అందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు. వారిని అడిగి మన ఈ శివరాత్రి ఎలా ఉండాలి, ఏంటి అసలు శివరాత్రి జాగరణ కానీ ఉపవాసం కానీ ఎలా చేయాలి అనేది ఆ గురువుగారిని అడిగి తెలుసుకుందాము. నమస్కారం.
నమస్కారం శ్రీనివాసులు అనంత శర్మ గురువు గారు.
నరసింహ. అంటే మనకి ఇప్పుడు శివరాత్రి వస్తుంది. ఈ శివరాత్రి నాడు అనేక మందికి అనేక రకాల సందేహాలు ఉంటూ ఉన్నాయి. జాగరణ ఎట్లా చేయాలి, లేదు ఉపవాసం ఎట్లా చేయాలి, ముఖ్యంగా ఉపవాసం అంటే అర్థం ఏంటి, అసలు ఉపవాసంలో మరి కొంచెం ఆరోగ్య పరిస్థితి బాగా లేనివారు ఏ విధంగా ఉపవాసం చేయాలి, ఇవన్నీ కూడా మీ అమూల్యమైన విషయాలు మాకు తెలియపరిచి మా ప్రేక్షకులకు కూడా తెలియపరచాలని కోరుకుంటున్నాను.
మనకి ఉపవాసానికి డెఫినేషన్ ఏంటంటే, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం. అంటే ఎవరికి దగ్గరగా ఉండాలా? ఆ రోజున భగవంతుడికి దగ్గరగా, శివుడికి దగ్గరగా, మన ఆలోచనలు శివుడికి దగ్గరగా ఉండడాన్ని ఉపవాసం అంటాం. కాలక్రమేణా అది పామర జనానికి అర్థం కాదు కాబట్టి మనము ఉపవాసం ఉండండి అంటే భోజనం చేయకుండా ఉండండి అనే అర్థం వచ్చేలాగా ప్రాచుర్యంలోకి వచ్చేసింది. ఈ ఉపవాసాల్లో చాలా రకాల ఉపవాసాలు ఉన్నాయి. ఒకటి నిర్జల ఉపవాసం. అసలు మహాభక్తులు ఉంటారు, శివ మహాభక్తులు. వాళ్ళు ప్రొద్దున్నుంచి మళ్ళీ రాత్రి పన్నెండు అయ్యేదాకా కూడా పచ్చి మంచినీళ్ళు కూడా తాగరు. అభిషేకాలు అవి చేసుకుంటారు, పళ్ళు కూడా తినరు. ఇది మొదటి రకం ఉపవాసం, ఆ కాలంలో ఉండేవారు. దీన్ని చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు చేయకూడదు ఈ ఉపవాసాన్ని. ఇక రెండవ రకం ఉపవాసం ఉంది, నక్తం అంటాం. అంటే ముస్లిమ్స్ చూడండి, రంజాన్ పండక్కి ఏం చేస్తారంటే రోజా చేస్తూ ఉంటారు. రోజా అంటే ఏంటి? తెల్లవారుజామున ఐదు గంటలకే నమాజ్ కోచంలో బిర్యానీ శుభ్రంగా లాగించేస్తారు. లాగించేసి ఆ సాయంత్రం దాకా ఉపవాసం ఉండి చాలా నిష్టగా ఉంటారు, మంచినీళ్ళు కూడా తాగరు. ఏమైనా అవసరమైతే మంచినీళ్ళు తాగుతారు. రాత్రి మళ్ళీ చంద్రోదయం, చంద్రుడిని చూసిన తర్వాత అప్పుడు భోజనం చేస్తారు. ఇది ఈ టైపులకి కొంచెం మంద వస్తుంది. పొద్దున్నే తినం కానీ మనం ప్రొద్దున్న నుంచి ఉపవాసం ఉండి ఆ తర్వాత మ రాత్రి చంద్రుడిని దర్శించిన తర్వాత ఉపవాసం చూడటం, ఇది రెండో రకం. మూడో రకం ఉపవాసం మనం జనరల్గా చేసేది. ఇది కామన్ పీపుల్కి ఎక్కువ చేస్తారు, ఎయిటీ ఫైవ్ పర్సెంట్. అంటే మధ్యాహ్నం భోజనం చేస్తాం, సాయంకాలం టిఫిన్ కొద్దిగా ఏదో చేస్తాం. ఈ మధ్యలో ఈ ఫ్రూట్స్ ఉపవాసం అని కొత్తగా వచ్చింది. ఈ ఈ మధ్యకాలంలో అది ఎక్కువైపోయింది. అంటే మార్కెట్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా మరి కొనుక్కొచ్చేస్తున్నారు, శుభ్రంగా రేట్లు వాళ్ళు తెగ పెంచి పడేస్తున్నారు. మనకు కావాల్సి వచ్చినప్పుడల్లా ఫ్రూట్స్ భోజనం సైజ్ అంతా తింటున్నారు. ఇందులో ఉపవాసం కావాల్సినటువంటి లక్షణం ఏంటంటే రెండో వ్యక్తికి తెలియకూడదు. బిల్డప్ ఉపవాసం అని ఉందన్నమాట. ఈ బిల్డప్ ఉపవాసంలో నేను ఉపవాసం ఉన్నాను, నేను ఉపవాసం ఉన్నాను, నేను నేను ఉపవాసం ఉన్నాను తెలుసా అని వీళ్ళు డబ్బా పబ్లిసిటీ చేసుకునేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు సరదాగా.
ఇది తగ్గించుకోవాలి. శివానుగ్రహం రాదు కానీ మనుషుల అనుగ్రహం వస్తుంది వీళ్ళకి. మనుషుల అనుగ్రహం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఎంత గొప్పగా చేసావు ఉపవాసం అంటారు. కాబట్టి ఇది కాదు, ఇది మామూలుగా ప్రోత్సహించకూడదు. చక్కగా ఆ రోజంతా కూడా శివనామస్మరణతో మనము ఓం నమః శివాయ అనే మంత్రం చాలు. పెద్ద భయంకరమైనటువంటి మంత్రాలతో ఇప్పుడు చాలామంది పీఠాధిపతులు అవనియండి, లేకపోతే ప్రవచనకారులు, ఇలా రకరకాలు పళ్ళ రసాలతో అభిషేకం. ఇంతకుముందు మామూలు నీళ్లతోనే అభిషేకం చేసేవాళ్ళం, ఓం నమః శివాయ శుద్ధోదక జలం. తర్వాత పోన్లే పంచామృతాలు వచ్చినాయి, సినిమా యాక్టర్లకు కూడా పాలు పోస్తున్నారు, పాలతో అభిషేకం. అలాగే శివుడికి పంచదార, నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, ఈ ఐదిట్లతో పంచామృతాలను పెట్టారు. బాగుంది అనుకుందాం. ఇంకొంచెం డెవలప్మెంట్ చేశారు, చేసి పళ్ళ రసాల ఆపరేషన్ అభిషేకాలు ఇవి చేసేసి దీనివల్ల ఏమవుతుందంటే మనకి కాన్సన్ట్రేషన్ అనేటటువంటిది మనం తగ్గిపోతుంది. శుభ్రంగా ఒక డౌట్ వచ్చేస్తుంది వీళ్ళకి. ఓం నమః శివాయ అనే మంత్రంలాగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప పంతుళ్ళు ఎక్కువ ఆకర్షణగా ఉండాలని డెకరేషన్ శివుడికి బాగా చేయడం, అన్నంతో కూడా అభిషేకం చేయడం, ఈ పళ్ళరసాలు చేసినట్టుగా అంతవరకు చేసి అలంకారం వరకు ఉంటే బాగుండు. మంత్రాలను కూడా మార్చేశారు. కపట మంత్రగాళ్ళు వచ్చేసారు. వాళ్ళు వచ్చి హ్రాం హ్రీం హ్రూం ఇలాగా ఏయేయో చెప్పేసి శివుడు మంత్రాలు చెప్తున్నారు. అప్పుడు కామన్ పబ్లిక్కి ఓం నమః శివాయ చాలా సింపుల్ మంత్రం కదా, ఇది చేస్తే ఏమొస్తుంది, అది చేస్తే బాగా వస్తుందేమో అని ఒక భ్రమలోకి వెళ్ళిపోయారు ఆల్రెడీ. వారాహి అమ్మవారు, ప్రత్యంగిర అమ్మవారు వీళ్ళు వచ్చేసరికి. కానీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే ఓం నమః శివాయ అనేటటువంటి ఈ సింపుల్ మంత్రంతోనే జగదేక వీరుడైనటువంటి అర్జునుడు ఇంద్రకీలాద్రి పర్వతం బెజవాడ కనకదుర్గమ్మ కొండ మీద కూర్చొని తపస్సు చేసి సాక్షాత్తు పరమేశ్వరునే మెప్పించి పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు ఈ సింపుల్ మంత్రంతో. ధర్మరాజు ఇంకా వీళ్ళు వాళ్ళు లేరు, అంతా ఓం నమః శివాయ మంత్రంతో రాముడు రావణాసురుడిని లేపేశాడు. ఈ విధంగా చేస్తే ఈ జనమేమో ఇలా కన్ఫ్యూజన్. ఇకపోతే జాగరణ జాగరణ దగ్గరికి వచ్చేసరికి మన వాళ్ళకి అర్థం ఏంటంటే ఏమనుకుంటున్నారంటే పడుకొని లేవడం, నిద్ర నిద్రపోకుండా ఉండడం, సరదాగా కబుర్లు చెప్పుకున్నా పర్లేదు, పేకాట్లాడినా పర్లేదు, ఈ గేమ్స్ వచ్చినాయి సెల్ ఫోన్స్లో అలా అనుకుంటున్నారు. అది కాదు. మనం చక్కగా సినిమాలు చూడొచ్చు, భూ కైలాస్ ఇలాంటి ఎన్టీ రామారావు గారు నటించిన పాత సినిమాలు అవి చూసుకోవచ్చు. వీడియోలు అనేకమైన ఉన్నాయి శివుడికి సంబంధించినవి, అద్భుతంగా చూసుకోవచ్చు. సో ఎలాగో అలాగా శివనామస్మరణ చేస్తూ శివ భజనలు చేస్తూ చక్కగా అరుణాచల శివ ఓం అని, ఇప్పుడు అరుణాచలం ఇప్పుడంటే ఫేమస్ అయింది కానీ అప్పుడు పాతకాలంలో బైరాగులు సన్యాసులు హరహర శివ ఓం అరుణాచల శివ ఓం అని పాట అప్పుడే పాడేవారు. కాబట్టి పరమేశ్వరుడిని చక్కగా మనం ఏదోలాగా మెల్కుంటూ ఉంటూ చక్కగా జపం చేసుకుంటూ భజనలు చేసుకుంటూ శివపురాణాలు చదువుకుంటూ శివుడి కథలు చేసుకుంటూ శివుడు పార్వతుల కళ్యాణాలు చేసుకుంటూ గంగా శివుడు పార్వతి కళ్యాణాలు ఇవన్నీ చేసుకుంటూ గడిపితే మోక్షం ఎందుకు రాదండి? అయితే మారేడాకు ఉంటుంది. ఆ మారేడాకు కూడా చక్కగా ఓం నమః శివాయ అంటూ శివుడి మీద వెయ్యాలి. ఇప్పుడు శివపురాణంలో అనేకమైనటువంటి కథలు ఉన్నాయి. ఒక బోయవాడు వాడు తరం ఒక పులి వేట వాడు వేటాడుతుంటే వాడిని ఒక పులి తరుముకు వస్తుంది. చెట్టు ఎక్కేస్తాడు దాని నుంచి రక్షించుకుందామని. పైన పాము, ఎటు కిందకి దిగలేడు, పైకి వెళ్ళలేడు. ఏమాత్రం పడుకుంటే పాము కాటేసేస్తుంది, కింద పడితే పులి తిని పడేస్తుంది. అయితే అప్పుడు ఏం చేస్తాడు, ఈ నిద్ర రాకుండా ఉండడం కోసం ఒక్కొక్క ఆకు మారేడు చ చెట్టు అది, ఒక్కొక్క ఆకు కింద కోసి కింద వేస్తున్నాడు. కింద అనుకోకుండా శివలింగం మట్టిలో కూరుకుపోయి స్వయంభూలింగం అక్కడ ఉంది. కాలక్రమేణా మూసుకుపోయింది. మన జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు వచ్చి, ఇప్పుడున్న ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా అన్నీ మూసుకుపోతాయి. అప్పుడు ఆదిశంకరులు వచ్చి తన దివ్య దృష్టితో యోగ దృష్టితో చూసి, ఆ ఇక్కడ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి గుడి కాశీ ఉంది, ఇది శివగుడు మల్లికార్జున, లేకపోతే కొండల గుట్టల్లో ఎలా గుర్తుపడతాం? అలా ద్వాదశ జ్యోతిర్లింగాలను గుర్తించాడు, అష్టాదశ శక్తిపీఠాలను గుర్తించాడు. అలా అక్కడ శివలింగం ఉంటే బోయేవాడు ఆకుల్ని వేయగానే ఓం నమ శివాయ అంటూ శివ శివ శివ, చలేస్తుంది అప్పుడు, మంచి చలికాలం, శివ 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 అంటున్నాడు. వాడు కావాలని శివమంత్రం కోసం కాదు, ఆ చలికి అలవాటైపోయి అది కోసేసరికి శివమంత్రం జపం చేశాడు. ఉపవాసం ఉన్నాడు, తిండి లేదు ఆ రాత్రంతా, జాగరణ, పొద్దున్నుంచి వాడికి ఏ వేటా దొరకలేదు. ఇవన్నీ చేసేసాడు కాబట్టి శివుడు డైరెక్ట్ వాడికి మోక్షం ఇచ్చేసాడు. కాబట్టి ఎవరైతే నమ్మకంతో చేస్తారో ఉపవాసం ఇవన్నీ కూడా, మరి ఎవరైతే ఈ బిల్డప్ పూజలు అవి చేయకుండా ఒరిజినల్ పూజలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి మోక్షం గ్యారంటీ, అందులో డౌటే లేదు. ఇది క్లియర్గా లింగపురాణం, శివపురాణం, మహాపురాణం అన్ని పద్మపురాణం అన్నీ చెప్తున్నాయి అన్నమాట.
గురుగారు ఇంకొక చిన్న డౌట్ అండి. ఈ మారేడు ఆకు కొంతమంది ఇట్లా బోర్లా శివుడి మీద పెట్టాలి, వెల్లికల శివుడి మీద పెట్టాలి, కడిగి పెట్టాలి ఇలా చెప్తూ ఉంటారు. ఇది ఏ రకంగా పెడితే ఏ ఫలితం వస్తుంది?
మారేడాకు అనేటటువంటిది సత్వగుణ రజస్తమో గుణాలకు మూడు ఆకులు ప్రతీక. అందువలన అది కొబ్బరికాయ కూడా అంతే, కొబ్బరికాయకి అందుకే మూడు కళ్ళు, మనకు కూడా కళ్ళు మూడే. అంటే మన మన యొక్క దివ్య జ్ఞానాన్ని సూచించేది మారేడాకు. సాక్షాత్ మహాలక్ష్మి మారేడాకుగా పుట్టింది. మా అందువలన ఐశ్వర్యం ఈశ్వరాతిచ్చెత్ అన్నారు. మారేడాకు ఎలా వేసినా, బోర్లించి వేసినా, ఇలా తిప్పి వేసినా మనకి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అయితే మూడాకులు ఉన్న ఆకును కొయ్యాలి. మూడాకులు కొయ్యకుండా మామూలుగా రెండు ఉంటే పనిచేయదు మళ్ళీ. ఆ తర్వాత మారేడాకు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే కడగాల్సిన అవసరం లేదు. మారేడాకు ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఏ సృష్టిలో ఏ పువ్వుని కానీ ఏ ఆకుని కానీ ఒక ట్రిప్పే వాడతాం మనం. కానీ మారేడాకుని ఒక ఆరు సార్లు వాడుకోవచ్చు.
అంటే స్వామివారి మీద పెట్టినా కానీ తీసేసి మళ్ళీ వాడు.
వేసేసి మళ్ళీ తీసేసి కడిగి కడిగేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ మర్నాడు మళ్ళీ కడిగేసి, అలా ఎగ్జామ్షన్స్ మన శివపురాణంలో ఉంది. కాబట్టి ఎక్కువ సార్లు మనం వాడుకునేటటువంటి ఛాన్స్ ఒకే ఒక్క మారేడాకు ఇచ్చాడు. దాని దానికి మైల దాని పట్టింపు మడి ఆచారం ఇవేం లేవు కాబట్టి కడగాల్సిన అవసరం లేదు. ఏదో దుమ్ము పడితే మనం కడుక్కొని శివలింగం మీద ఎలాగో వేస్తాం. ఇప్పుడు ఆ ఆకును కోస్తాం, శివుడికి వేసేదేంటి?
నీళ్ళేగా, అభిషేకమేగా. కాబట్టి దాని మీద చక్కగా ఓం నమః శివాయ అంటూ వెయ్యాలి. అలా వేసినట్లయితే తప్పకుండా ఐశ్వర్యం, విపరీతమైనటువంటి ఐశ్వర్యం వచ్చినటువంటి వాళ్ళని నేను నా కళ్ళతో చూశాను. ఇంట్లో మారేడు మారేడు చెట్టు, ఇప్పుడు మనం హైబ్రిడ్ మారేడు చెట్టు వచ్చింది. హైబ్రిడ్ మారేడు చెట్టుని పెంచుకున్నాడు ఒక పంతులు గారు, చిన్న కుర్రాడు. వాడు ఇప్పుడు వాళ్ళ ఆవిడ సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్టు. వాడు చిన్న కుర్రాడు, పాపం తినడానికి తిండి కూడా ఉండేది కదా. వాళ్ళ తాతగారు నా ఫ్రెండ్. అలాంటిది అందగత్తైనటువంటి పెళ్ళాం వచ్చింది. తర్వాత డబ్బు కూడా పంతులు గారు కాబట్టి బాగా సంపాదిస్తున్నాడు. ఆ విధంగా మొత్తం మీద మనం చూసిన వాళ్ళల్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. అలా మారేడాకు ఏం లేదు, హైబ్రిడ్ మారేడాకు ఆంజనేయ స్వామి గుడిలో పెంచాడు. అది తీసుకెళ్ళి ఆంజనేయ స్వామికి రుద్రస్వరూపం కాబట్టి వేసేవాడు. అందువలన నమ్మకం ప్రధానం. అందువలన శివుడికి శివరాత్రి రోజున వచ్చేది ఒకరోజు. ముఖ్యంగా శివరాత్రి యొక్క పూర్తి ఫలితాలు రావాలంటే ఒకటి చేయాలని మర్చిపోకూడదు. అదేమిటంటే కేవలము శివాలయానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో అందరూ శివాలయం మీద పడిపోతున్నారు. వికలాంగుల్ని, ఆడవాళ్ళని, చిన్నపిల్లల్ని తొక్కేస్తున్నారు. కాబట్టి ఇది మానేసేయాల. శుభ్రంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గుడి ఉంది. శివాయ విష్ణు రూపాయ విష్ణువే శివరూపాయ విష్ణువే అని ఉంది. శివస్య హృదయం విష్ణువు, విష్ణోస్య హృదయం శివ ఉంది కదా. చక్కగా శివుడే విష్ణువుని పూజ చేస్తే, విష్ణువే శివుని పూజ చేస్తే మనకెందుకు ఈ తేడాలు? కాబట్టి వీళ్ళు అనుకునేటటువంటి ఇప్పుడు విష్ణు దేవాలయాలు ఖాళీగా ఉన్నాయి. సగం మంది విష్ణు దేవాలయాలకు వెళ్ళాలా, సగం మంది శివ దేవాలయాలకు వెళ్ళండి. ఆ తర్వాత విష్ణు దేవాలయానికి ఖాళీ ఎక్కువ ఫలితాలు విష్ణు దేవాలయానికి వెళ్తేనే వస్తుంది. అది నేను క్లియర్గా చెప్పగలను. ఎందుకంటే బిజీగా ఉన్నటువంటి మినిస్టర్ దగ్గరికి వెళ్తే పట్టించుకోడు ఆయన, సినిమా హీరో. ఖాళీగా ఉన్నవాడు ఆ చెప్పినైనా ఏంటంటే రెండు మొక్కలు మాట్లాడతాడు. ఆ రోజు విష్ణుమూర్తి ఖాళీగా ఉంటాడు దేవాలయాల్లో. కాబట్టి వెళ్ళినవాడు మొత్తం సమస్య విని కంప్లీట్గా తొందరగా ఫలితం ఇస్తాడు. ఈ పాయింట్ మిస్ అయ్యి ఈ జనం అందరూ శివాలయం మీదకి వెళ్ళిపోయి ఏదో శివుడు మర్నాడు ఆ గుళ్ళో ఉండనట్టు శుభ్రంగా వెళ్ళిపోవడం, ఆ తొక్కి పడేసేయడం ఇవి చేస్తున్నారు. చేయకూడదు. కుంభమేళాలో చూడండి, మొన్న ఆ తోపులాటల వల్ల ఇరవై మంది చచ్చిపోయారు. ఢిల్లీ స్టేషన్లో చూడండి, కుంభమేళాకి వెళ్ళడం వల్ల ఎలా చచ్చిపోయారు. ఆ కుంభమేళా ఎప్పుడూ ఉంటుంది. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్నానం చేసుకోవచ్చు. సేమ్ ఫలితం వస్తుంది సంవత్సరం అంతా కూడా. అది గంగానది పుష్కరాలు అంతే, దాన్ని హైప్ చేశారు. అలాగే ఈ హైప్ చేసి శివరాత్రి రోజున వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే కేసరగుట్ట ఖాళీ ఉండదు, ఏది శివాలయ క్షేత్రాలు శ్రీశైలం ఇవన్నీ ఖాళీలు ఉండవు. ఆ తర్వాత పోనీ బస్సుల్లో మళ్ళీ ఎక్కుదామని ప్రేక్షకులు వెళితే, ప్యాసింజర్స్ వెళ్తే వాళ్ళ మీద నుంచి ఎక్కేస్తారు కుర్రాళ్ళంతా కూడా. ఇది ముఖ్యంగా ఇది చాలా శివాలయాలకు వెళితే కంటే కూడా నేను ఒక అధర్వణ వేద పండితుడిగా, ఒక ప్రొఫెసర్గా నా నా అనుభవాలు, మా గురువు గారు చెప్పినటువంటి అనుభవాల ప్రకారము, పురాణాల ప్రకారము, పద్మపురాణం, స్కాంద పురాణం, లింగ పురాణం, విష్ణు పురాణంలో క్లియర్గా ఉన్నాయి. ఎవరికి ఏ డౌట్లు ఉన్నాయో ఆ అధ్యాయం అందులో ఉన్న శ్లోకంతో సహా ఆ శ్లో నేను చెప్తాను. విష్ణు ఆలయాలకు అందుకే మాఘమాసం చూడండి, మనం కార్తీక మాసంలో శివుడికే అనుకుంటాం, శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనది. మాఘమాసం మనం శ్రీ మహావిష్ణువుకి శివుడికి వీళ్ళిద్దరికీ. అందువలన చక్కగా ఈ శివాలయాలకి జనం తగ్గించి విష్ణు దేవాలయాలకి ఆ రోజు కూడా వెళితే చాలా మంచిది, ఉత్తమం.
మీరు చెప్పిన ప్రకారం విన్న ప్రజలందరూ కూడా విష్ణులయానికి వెళ్ళి ఆ విష్ణువు కూడా బిజీ అయిపోతుంటాడు ఇంకా.
అదే అంటున్నాను. పోనీ అట్లీస్ట్ సగం జనం వెళ్తారు కదా, మన శివాలయానికి కొంత రద్దీ తగ్గుద్ది.
ఓకే, చాలా ధన్యవాదాలండి. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి శివుడి యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలో మాకు మా ప్రేక్షకులకు కూడా తెలియపరిచారు. చాలా సంతోషం అండి.
సంతోషం అండి, ధన్యవాదాలు.